హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఒక మంచి మొక్క చూసాను ఫ్రెండ్స్, చాలా బాగుంది. సో వీటిని మా ఏజెన్సీలో షాంపూ కోసం యూజ్ చేస్తారు. న్యాచురల్ షాంపూ అనమాట ఇది. మనకు బయట కొన్ని కొన్ని షాంపులు మొత్తము ఒక కెమికల్గా వస్తాయి. అయితే ఇది ఫుల్ న్యాచురల్ అనమాట. ఓకేనా? చూడండి ఎంత అందంగా కనపడుతున్నది. ఇది ఎవరైనా షాంపూ అంటే నమ్ముతారా? కానీ ఇది రియల్గా ఇది ఒక షాంపూ అంటే బాబు, మీరు నమ్మినా నమ్మకపోయినా మాత్రం ఇది నిజ- నిజంగా షాంపూ. ఒకసారి చూపిస్తాను మీకు, చూడండి. ఇదిగో ఇది వస్తుంది. స్మెల్ కూడా చాలా అద్దరిపోయింది గాయస్, చాలా బాగుంది స్మెల్ కూడాను, చాలా బాగుంది. ఓకే, చూస్తున్నారా ఇది? సో చాలా వింతగా ఉంది కదా చూడండి. ఆకులు అయితే ఈ రకంగా ఉన్నాయి, ఆకులు చాలా బాగున్నాయి. ఆకులు కూడాను పువ్వులు కూడాను ఈ రకంగా ఉన్నాయి. ఇటు ఒక మొగ్గ, ఇటు ఒక మొగ్గ, ఇటు ఒక మొగ్గ రాలిపోతూనే ఉన్నాయి చూడండి. చూస్తేనే నోరు ఊరిపోతుంది, తినాలని ఉంది. తింటే ప్రాబ్లం లేదేమో, కాకపోతే మనకు తెలియదు కదా, తెలియనప్పుడు మనం తినకూడదు, అనవసరం పోతాం. ఓకేనా? చూడండి ఈ రకాలుగా ఉన్నాయి, చాలా బాగుంది. ఓకే, మన వాళ్ళు మొక్కలు పెంచడం అంటే చాలా బ్యూటిఫుల్గా. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మరొకరు కలుద్దాం.